ఇక కూటమి ప్రభుత్వం కావాలనే టార్గెట్ చేస్తోందని వైసీపీ అధినేత మండిపడుతున్నారు. ఒక మాజీ సీఎంకి రిపేర్లో ఉన్న వెహికల్ ఇస్తారా అంటూ వైసీపీ అధినేత జగన్ హైకోర్టుని ఆశ్రయించడం హాట్ టాపిక్ గా మారింది.
తనకు సెక్యూరిటీ పెంచాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు వైసీపీ అధినేత YS Jagan. కూటమి ప్రభుత్వం వచ్చాక తనకు సరిగా సెక్యూరిటీ కల్పించట్లేదని, తనకు కేటాయించిన వాహనం కూడా సరిగ్గా లేదంటూ పిటిషన్లో ఆయన పేర్కొన్నారు. రిపేర్లో ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తనకిచ్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కావాలనే తననిలా టార్గెట్ చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఇక జగన్ పిటిషన్ను స్వీకరించిన ధర్మాసనం త్వరలోనే విచారణ చేపట్టే అవకాశం కనిపిస్తోంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు హై సెక్యూరిటీ ఉండేది. తాడేపల్లి నివాసం దగ్గర పెద్ద ఎత్తున సెక్యూరిటీ పనిచేసేది. జగన్ ఇంటికి వెళ్లే దారిలోనూ చెక్పోస్టులుండేవి. సుమారు మూడు వందల మంది రక్షణలో జగన్ ఉండేవారు. అయితే ఏపీలో పాలన మారడంతో ఆయన సెక్యూరిటీ విషయంలోనూ మార్పులు జరిగాయి. పెద్ద ఎత్తున సెక్యూరిటీని తొలగించారు. దీంతో ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్న ఆయన ప్రభుత్వ తీరుపై నిప్పులు కక్కుతున్నారు. ఏపీలో హింసాత్మక ఘటనలు జరుగుతున్నా కావాలనే తన సెక్యూరిటీ విషయంలో ఇలా చేస్తున్నారని మండిపడ్డారు. తనకు గతంలో ఉన్న భద్రతను కొనసాగించాలన్నారు. ప్రాణహాని ఉన్న అంశాన్ని కూడా పరిశీలించకుండా ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తోందంటూ హైకోర్టును ఆశ్రయించారు. మొత్తంగా సెక్యూరిటీ విషయంలో జగన్ హైకోర్టుకు వెళ్లడం చర్చనీయాంశమైంది. మరి ధర్మాసనం ఎలాంటి నిర్ణయం తీసుకుంది అన్నది ఆసక్తి రేపుతోంది.